ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన షాపింగ్ అన్నది ఏ విధంగా ఉంటుంది, కాస్ట్లు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. చాలామంది మిత్రులు చెప్తున్నారు, మనకి బయట కన్నా కూడా తిరుమల కొండపైన షాపింగ్ అన్నది రేట్లు అన్నది చాలా తక్కువ కాస్ట్కి వస్తాయండి అని చెప్తూ ఉన్నారండి. నేను చాలాసార్లు తిరుమల వెళ్ళినప్పటికీ కూడా ఈ రేట్ల విషయంలో పెద్దగా నేను ఎప్పుడు కంపేర్ చేయలేదు. ఈసారి నేను తిరుమలలో ఉన్నటువంటి షాపింగ్లో రేట్లు ఏ విధంగా ఉంటాయి, ఏ ఐటెం తక్కువ కాస్ట్కి వస్తుంది, అసలు షాపింగ్ ఏరియా అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది తిరుమల కొండపైన అన్నది నేను ఈ వీడియోలో మీకు చూపించేటప్పుడు ప్రయత్నం చేస్తానండి. ముందుగా అయితే బాలాజీ బస్ స్టాండ్ నుంచి మనం బస్ దిగిన వెంటనే బయటకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి మనకి లెఫ్ట్ సైడ్ షాపింగ్ అన్నది స్టార్ట్ అవుతుందండి. చిన్న చిన్న షాపులు ఉంటాయి. ఇది నేనైతే బ్రిడ్జ్ టైప్ ఉంటుంది కదండి, దాని కిందకైతే రావడం జరిగింది. ఇక్కడైతే స్వామివారి యొక్క విగ్రహాలు ఉన్నాయి. చిన్న చిన్న పూజా మందిరంలో పెట్టుకోవడానికి కానీ ఇవన్నీ కూడా రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇక్కడైతే బేరవాడుకోవడానికి మనకి అవకాశం ఉందండి. అదేవిధంగా ఆడవాళ్ళకి ఇష్టపడేటువంటి గాజులు కూడా మనకి చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి. అంటే రేటు అన్నది నేను అడిగినటువంటి రేటు ఒకటైతే వాళ్ళు చెప్పినటువంటి రేటు ఒకటండి. అదేంటంటే బేరం ఆడుకునే కొలది కూడా వాళ్ళు తగ్గించడం జరుగుతుంటుంది. అంటే చిన్నపిల్లల బొమ్మలకు సంబంధించినటువంటిది, అంటే టాయ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రేట్లు అయితే మనకి కొన్ని కొన్ని ప్లేస్లో అయితే ఫిక్స్డ్ రేట్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూసినటువంటి ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఒరిజినల్ కదండి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవి. కానీ చూడడానికి అయితే చాలా ఒరిజినల్గా రియలిస్టిక్గా ఉన్నాయి. ఎక్కువైతే ఇక్కడ తిరుమల కొండపైన లేడీస్కి అయితే షాపింగ్ అనేది చాలా బాగుంటుందండి. సరదా లేడీస్ అందరూ కూడా సరదాగా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆడవాళ్ళకి షాపింగ్ అన్నా, తర్వాత బయట ప్లేస్లు తిరగడం అన్నా, పెళ్ళిళ్ళు అన్నా కూడా వాళ్ళకి ఎంతో ఇష్టం కాబట్టి తిరుమల కొండపైన షాపింగ్ ఎంతసేపు చేసినా కూడా వాళ్ళకి బోరు కొట్టదండి. చాలా టైం పాస్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ షాపింగ్ ఏరియా అన్నది నేను వచ్చినటువంటి ఏరియా చూడండి, పైన బ్రిడ్జ్ ఉంది కదండి, బ్రిడ్జ్ కింద నుంచి రావడం జరిగింది. ఇక్కడైతే చిన్నపిల్లలకి ట్రెడిషనల్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ కాస్ట్ ఏంటంటే 100 రూపాయల దగ్గర నుంచి కూడా మనకి ఉన్నాయి. చిన్నపిల్లలకైతే 60 రూపాయలు డ్రెస్ అయితే రావడం జరుగుతుందండి. ఈ పక్కనే మనకి టిఫిన్ సెక్షన్ కూడా మనకి ఉందండి. ఎవరైతే టిఫిన్ చేద్దాం అనుకున్న వాళ్ళు చేసేటువంటి అవకాశం కూడా నాకు రైట్ సైడ్ అయితే టిఫిన్ హోటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కాకపోతే రేటు కొంచెం ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. మనం చేతులు కట్టుకునేటువంటి తాళ్ళు ఇట్లా దారాలను పిలుస్తూ ఉంటారు.
ఇవి కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి 10 రూపాయల చొప్పున 5 ఐటెంలు తీసుకోవడం జరుగుతుంది. సోమవారిక ప్రసాదాలు అంటే మన తిరుమల కొండపైన లడ్డుతో పాటు మిగిలినటువంటి ఐటమ్స్ కూడా కలుపుతాం కాబట్టి శనగపప్పు కానీ, అదేవిధంగా చిన్న చిన్న పటిక బెల్లాలు కానీ ఇవన్నీ కలుపుతాం కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ కనిపించేటువంటి బొమ్మలు ఏవైతే ఉన్నాయో దాని పక్కన మనకి మెడలో ధరించేటువంటి రుద్రాక్షలు, స్ఫటికలింగాలు, తులసి మాలలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాల దగ్గర వస్తుంది కాబట్టి, అదేవిధంగా భవానీ మాలలు కానీ ఎటువంటి మాలలు వేసినా కూడా ఈ ఏరియాలో రుద్రాక్షలు కూడా అంటే పంచముఖి రుద్రాక్ష అయితే మనకి కంటి ముందు కనిపిస్తుందండి. ఇవైతే 5 రూపీస్కి 10 రూపీస్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది చూడండి, మొక్క నుంచి ఏ విధంగా వస్తుందని చూపిస్తున్నారు కానీ నిజానికి వెనకాల కాడ ఉండదండి. అదొక మనకి ఒక ఇత్తనంలాగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది చూడండి, మనకి ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగా గోజులు గవ్వలు కానీ ఇవన్నీ కూడా పూజా మందిరంలో పెట్టుకుంటారు. అదేవిధంగా మాలలు అట్ట వేసినప్పుడు మెడలో ధరించడం కూడా ఉంటుంది. ఇక్కడ చంటి పిల్లలకి సంబంధించిన బట్టి ఈ బొమ్మలన్నీ కూడా టోటల్గా చూసుకుంటే 80 రూపాయలు అండి. ఏ ఐటెం తీసుకున్నా కూడా 80 రూపాయలు. అదేవిధంగా కొద్దిగా ముందుకు వెళ్తే 100 రూపీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నటువంటి ప్లేస్లో అయితే మీరు ఏ బొమ్మ తీసుకున్నా కూడా అంటే చంటి పిల్లలకి ఆడుకోవడానికి ఎటువంటి బొమ్మ తీసుకున్నా కూడా ఫిక్స్డ్ రేటు 80 రూపాయలు తీసుకోవడం జరుగుతుందండి. కొన్ని కొన్ని ప్లేస్లో అయితే బొమ్మలు కూడా మీరు బేరవాడుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చూసారండి, ఇది చిన్నపిల్లలకి మనకి ఏంటంటే మిలిటరీ వెహికల్, అది 50 రూపాయలు అండి అది. దీన్ని కొద్దిగా ముందుకు వెళ్దామండి. కొద్దిగా ముందుకు వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ నేను కీ చైన్ మీద డిజైన్లు అంటే మనకు నచ్చినటువంటి నేమ్ కానీ డిజైన్లు కూడా ఇక్కడ వేయడం చూశాను నేను. మిమ్మల్ని తర్వాత నేను అక్కడికి తీసుకెళ్తానండి. చూసారా, చంటి పిల్లలు ఆడుకోవడానికి బ్యాడ్మింటన్ బ్యాట్ కానీ ఈ టైప్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇది నేను తీసుకున్నాను, కంటి ముందు కనిపించేది. అది అయితే ఫిక్స్డ్ రేట్ 80 రూపాయలు తీసుకోవడం జరిగిందండి. కానీ క్వాలిటీ చాలా బాగున్నాయి, బొమ్మలు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. నేను కింద అయితే గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర అడిగానండి, రేటు కొంచెం ఒక 20 రూపీస్ డిఫరెంట్ వచ్చింది. కింద అయితే రేట్ ఎక్కువ, పైన తిరుమల కొండపైనే కొద్దిగా రేట్ అయితే తక్కువగా నాకు అనిపించిందండి. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు రావడం జరిగింది. చుట్టూ కూడా మనకి టోటల్గా చూసుకుంటే ఎక్కడ చూసుకున్న స్వామివారి దర్శనానికి వెళ్తున్నప్పుడు అక్కడ వరకు కూడా టోటల్గా షాపింగ్ ఉంటుందండి. నేను ఇందాక చెప్పాను కదా మీకు, కీ చైన్ మీద మనకు నచ్చినటువంటి నేమ్ కానీ మోడల్స్ కానీ మన లెటర్స్ కానీ రాసుకోవడానికి ఇక్కడ డిజైన్ చేస్తున్నారండి. కావాల్సినటువంటి నేమ్స్ అన్నీ కూడా నేను విజువల్స్ చూపిస్తాను. నేను స్టార్టింగ్ అయితే నిన్న చూశాను, ఇవాళ వచ్చి అసలు వీడియో విజువల్స్ షూట్ చేయాలని అనిపించింది ఇక్కడ. ఎందుకంటే చాలా టాలెంట్ తోటి తను రాసేటువంటి నేము మోడల్ అయితే డిజైన్ అయితే చాలా బాగుందండి.
ఇక్కడైతే ఎవరో ఒక ఆర్ట్ సింబల్ తీసుకున్నారు, దాని మీద నేమ్ అయితే చెప్పడం జరిగింది. చాలా బాగా రాస్తున్నారండి. ఎటువంటి ఎరేజర్ కూడా యూజ్ చేయకుండా డైరెక్ట్గా పెన్ తోటి నేమ్ అన్నది వాళ్ళు రాయడం చూసి నాకు ఆశ్చర్యం వేసింది. మనం అంత పర్ఫెక్ట్గా రాసినప్పుడు ఎక్కడో దిక్కున కొద్దిగానే మిస్టేక్ అన్నది చేస్తూ ఉంటాం. కాకపోతే ఎటువంటి మిస్టేక్ లేకుండా నేమ్ అన్నది చాలా నీట్గా రాస్తూ దానికి డిజైన్ కూడా వేశారండి. దానిపైన చిన్న కోటింగు, అంటే మనకి ఆర్ట్ సింబల్ ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా షైనింగ్ వచ్చేలాగా దాని మీద ఒక ఏదో లిక్విడ్ అన్నది రాయడం చూశాను. దాని తర్వాత ఫైర్ అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి గ్యాస్ లైట్ తోటి దాన్ని కొద్దిగా కాల్చారండి, ఈటెక్కించారు. మరి అలా ఎందుకంటే నేమ్ అయితే లెటర్ అన్నది మొత్తం చెరిగిపోకుండా ఉంటుంది అని చెప్పారు ఆయన. మీరు కూడా వచ్చినప్పుడు మీకు నచ్చినటువంటి డిజైన్లో కీ చైన్ మీద ఇలా రాయించుకునేటువంటి ప్రయత్నం చేయండి మీకు కావాలితే. ఇది కూడా మనకి తిరుమల కొండపైన 3-4 ప్లేసుల్లో అయితే పెట్టడం జరిగిందండి. నేనైతే సరదాగా తన యొక్క ఆర్ట్ ఏదైతే ఉందో దాన్ని విజువల్ షూట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో విజువల్ అన్నది షూట్ చేస్తాను తప్ప ఎటువంటి ప్రమోషన్ కాదండి ఇది. తర్వాత తిరుమల కొండపైన షాపింగ్తో పాటు ఇదే ప్లేస్లో మనకి స్వామివారి యొక్క దర్శనానికి అంటే సర్వదర్శనం కానీ, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం టికెట్ కానీ, ఆతిథ్య సేవలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అంటే నేను వీడియో విజువల్స్ ఏదైతే చూస్తున్నానో అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకి కనిపిస్తుందని చెప్పాను కదండి. ఇందాక మీకు లిక్విడ్ అన్నది దానిపైన అప్లై చేయడం చేశారు. దాని తర్వాత ఫైర్ అన్నది అంటించారని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి, ఆయన దగ్గర ఉన్నటువంటి గ్యాస్ లైట్ తీసుకుని పైన వేసినటువంటి లిక్విడ్ పైన ఆయన కాల్చడం చూశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ 3D painting, ఇది పెయింటింగ్ అన్నది చాలా బాగుందండి. ఇది దీన్ని డైరెక్ట్గా ఫోటో ఫ్రేమ్ కూడా కట్టించుకోవడానికి అవకాశం ఉంటుంది. సీట్లు అయితే చాలా బాగున్నాయి. ఎక్కువైతే నాకు బుద్ధుడికి సంబంధించినటువంటి ఇమేజెస్ ఎక్కువగా ఇక్కడైతే కనిపించడం జరిగింది. అలా కొద్దిగా ముందుకు వెళ్తే మనకి నేను ఇందాక చెప్పాను కదండి ప్లాస్టిక్ పువ్వులు అని చెప్పాను కదా, ఇది కరెక్ట్ చూడడానికి రియల్ రోజెస్ లాగా కనిపించినాయండి. అన్ని కలర్స్లో కూడా మనకి రోజెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఈచ్ వన్ వచ్చేసి ఒక 15 రూపీస్ వరకు చెప్తున్నారు. మనం బేరపడుకుంటే ఒక 10 రూపీస్ కానీ అలాగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడైతే ఒక 6 కలిపి 50 రూపాయలు అని చెప్పారండి. సింగిల్గా అయితే 15 రూపాయల వరకు కూడా తీసుకుంటారని చెప్పారు. అంటే ఇది పక్కన వాళ్ళు చెప్పారు కానీ ఆయన అయితే చెప్పలేదు. ఆయన అయితే వేరే మరొక బేరంలో బిజీగా ఉన్నారు ఆయన.
ఇక్కడ చూడడానికి ఏంటంటే ఒరిజినల్ ఫ్లవర్స్ లాగా మనకి కనిపిస్తున్నాయండి. ఇదంతా కూడా షాపింగ్ ఏరియా. మీరు తిరుమల కొండపైన ఎక్కడ తిరిగినా కూడా మనకి షాపింగ్ ఏరియా అన్నది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. సరదాగా టైం పాస్ అవుతూ ఉంటుంది. కాకపోతే చంటి పిల్లల్ని తీసుకువెళ్తే మట్టుకి ఆ షాపుల దగ్గర నుంచి అయితే ఖచ్చితంగా రారండి. ఏదో ఒకటి కొనిపించుకునే వరకు కూడా రారు. ఎన్ని కొన్నా కూడా మరొకటి కావాలి, మరొకటి కావాలని చంటి పిల్లలు అయితే పీసీ పెడుతూ ఉంటారు, మారం చేస్తూ ఉంటారు. కాబట్టి అది ఆలోచించి సరదాగా పిల్లల్ని కూడా షాపింగ్కి తీసుకెళ్ళి చూపించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళిపోతే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం గోపురం అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఇది మనం సాధారణంగా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నాం కదండి. అక్కడి నుంచి అంటే టిప్పులు అయితే షాపులు ఉంటాయి కదండి, క్యాంటీన్లు. ఆ క్యాంటీన్ పైన ఉన్నాయండి మనకి షాపింగ్ అయితే. చూడండి, ఎస్విఎస్ షాపింగ్ కాంప్లెక్స్ మనకి ఇది అటు సైడ్ కూడా కనిపిస్తూ ఉంటుందండి. నేను ఇటు సైడ్ వచ్చాను కాబట్టి దాని బ్యాక్ సైడ్ నుంచి వచ్చాను. బ్యాక్ సైడ్ అయితే ఎక్కువ షాపులు కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏ బ్యాగ్ తీసుకున్నా కూడా 200 రూపీస్ అండి. అంటే లేడీస్కి సంబంధించిన బట్టి హ్యాండ్ బ్యాగ్ లాంటివి. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ గోజులు కానీ, తర్వాత ఇంటికి అంటే డెకరేషన్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కువ కనిపిస్తుంటాయండి. ఫిక్స్డ్ రేట్లో ఉన్నాయి కొన్ని షాపులు. కొన్ని షాపులు అయితే బేరం ఆడుకోవచ్చు, కొన్ని షాపులు అయితే ఫిక్స్డ్ రేట్లు. ఇక్కడైతే బ్యాగ్ చూడండి, మనకి బ్యాగ్లో ఏంటంటే మంచి డిజైనింగ్ తోటి అంటే రాజస్థాన్ మోడల్లో మనకి ఈ బ్యాగ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయండి. రాజస్థాన్కి సంబంధించిన పెయింటింగ్ కలర్స్ అంతా కూడా మనకి ఆ టైపే. దీని మీద ఏంటంటే ట్రెడిషనల్ కలర్స్ కూడా మనకి చాలా నీట్గా కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు టోటల్గా ఎటువంటి బ్యాగ్ తీసుకున్నా కూడా అంటే మోడర్న్గా వచ్చినటువంటి బ్యాగ్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. కొద్ది లోపల ఉన్నాయి. బయట అయితే డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్స్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మనకి స్వామివారి యొక్క చిత్రపటాలు అంటే ఫొటోస్ కూడా మనకి ఇక్కడ అమ్మడం జరిగింది. ఇదైతే పట్టాభిషేకం ఇది. అదేవిధంగా కళ్యాణం సంబంధించిన బట్టి ఫొటోస్ చూసాం ఇప్పుడు. ఇక్కడ టోటల్గా అన్నీ కూడా అన్ని ఫొటోస్ కూడా ఉన్నాయండి. ఇది లైటింగ్ ఎఫెక్ట్స్తో కూడా ఉన్నాయి. లోపల షాప్లో చూసారా, మనకి ఫ్రేములన్నీ కూడా లైటింగ్ ఎఫెక్ట్స్ తోటి మనకి కనిపిస్తున్నాయి. అవి కూడా మనం బేరం ఆడుకుని కొనుక్కోవచ్చండి. ఇక్కడ చూడండి, కీ చైన్లు అని చెప్పాను కదా. కొద్దిగా ముందుకు వెళ్తే మనకి కీ చైన్స్ అన్నవి ఇన్ని మోడల్స్లో కనిపిస్తుంటే మనం ఏమన్నా నేమ్ కానీ ఏమైనా నెంబర్స్ కానీ ఏమైనా చెప్తే దాని మీద రాసి వాళ్ళే మనకి ఇవ్వడం జరుగుతుంటుందండి. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళకి సంబంధించిన బట్టి కాస్ట్యూమ్స్కి సంబంధించిన బట్టి అది కానీ, లేదా వాళ్ళకి కవలాలు, హెయిర్ రిబ్బన్స్ ఇటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ చాలా తక్కువ రేటుకే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంటుందండి. రేట్లు అన్నది పర్టికులర్గా నేను చెప్పడం లేదండి. కొన్ని ఫిక్స్డ్ రేట్లు ఏవైతే ఉన్నాయో అట్లనే నేను చూపించడం జరుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ పాము చూసారండి, ప్లాస్టిక్ పాము. ఇది నిజంగా నైట్ టైం అయితే భయం వేస్తుంది. అంటే రేడియంట్ కలర్లో కొంచెం మెరుస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ టాయ్స్ బొమ్మలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫిక్స్డ్ రేట్ అండి, 80 రూపాయలు. ఇక్కడ చూస్తున్నారు చూడండి.
మీరు అలా బేరం ఆడుకోవచ్చమాటండి. నేనైతే ఆ వాయిస్ అన్నది ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు బేరం ఆడుతున్నారు, అటువంటి కూడా చూపించడం లేదు. కొద్దిగా ముందుకు వెళ్తే మనకి ఇంకా అంటే షాపింగ్తో పాటు మనకి టిఫిన్ హోటల్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది బొమ్మలు చూసారండి, ఒకటి 50 రూపాయలు అవి. కొద్దిగా పైన ఇంకా ఉన్నాయి. ఇక్కడ ఇటు నుంచి చూపిస్తా ఉన్నాండి. ఇక్కడ స్వామివారి యొక్క ఫొటోస్ కానీ, అదేవిధంగా ఇంటికి మనం పెట్టుకునేటువంటి డెకరేషన్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో, అంటే గుమ్మాలకి తోరణాల కింద మనకి స్వామివారికి ఫొటోస్ అన్నీ పెడుతుంటారు కదండి అవి. ఇది చంటి పిల్లలకి మంకీ క్యాప్ టైప్ అండి ఇవి. ఇవి చాలా నీట్గా మంచి మంచి కలర్స్ తోటి చాలా బాగున్నాయి ఇవి. నేను చూసినప్పటికైతే నేను పైన తిరుమల కొండపైన కానీ కింద కానీ రేట్లు కనుక్కున్నానండి. రేట్ల విషయంలో అయితే చాలా డిఫరెంట్ వచ్చినాయి. తిరుమల కొండపైన రేట్లు చాలా తక్కువ అనిపించింది నాకు. వాచెస్, ఈ వాచ్లు కొనుక్కున్నప్పుడు ఆలోచించి కొనుక్కోండి, ఎందుకంటే అవి షోయింగ్కి కనిపిస్తాయి కానీ తర్వాత అవి మీకు మీరు అనుకున్నట్టుగా అంత పర్ఫెక్ట్గా ఏం పనిచేయవు అవి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనోడైతే చిన్న జీబు అయితే కొనుక్కుంటున్నాడు, క్రైన్ టైపు. అది ఉన్న దగ్గరగా నేను చూపిస్తానండి. అది మనోడు చూస్తున్నాడు, మనోడు చూసి మళ్ళీ నాకు అది ఇవ్వడం జరుగుతుంది. చూపిస్తాను. ఇది క్రైన్ టైపు, ట్రాక్టర్కి మనకి ఉంటుంది కదండి ఆ టైపు. ఏంటంటే చాలా బాగుంటాయండి. మీరు తిరుమల వెళ్ళినప్పుడు షాపింగ్ అనేది చేసేటప్పుడు ప్రయత్నం చేయండి.